హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు అన్నీ కూడా costly sarees, that మీకు క్లియరెన్స్ సేల్ ఆఫర్లు అయితే ఉన్నాయండి. సూపర్ ఉంటాయి సారీస్ అయితే మాత్రం, చూసుకోండి. ఇప్పుడు మిస్ అయితే కనుక ఇంకా ఈ ప్రైస్కి అయితే తెప్పించడం కూడా అవ్వదన్నమాట మనకి. ఇంకా ఇది మనకి ప్యూర్ సాటిన్ వస్తుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ మనకి కదువా డిజైన్స్ అయితే వస్తాయి. సో ఫుల్ బ్రైడల్ అనమాట కలెక్షన్ అయితే, ఫుల్ బ్రైడల్ డిజైన్స్. సో యాక్చువల్గా ఈ శారీ వచ్చేసి మీకు మామూలుగా మేము తెచ్చి అమ్మినటువంటిది కూడా 3,500లో సేల్ చేసినటువంటి శారీ అండి. ఒకటి ఎరా ఇంకా కలర్స్ ఏమి లేనప్పుడు ఇంకా ఏదో ఒక రేటుకి క్లియర్ చేసేస్తాం అనమాట. సో అలాంటి వాటిల్లోనే ఇది కూడా పెట్టేసాము. ఓకే అనుకున్న వాళ్ళే తీసేసుకోండి. యాక్చువల్గా 3,500 రేంజ్ శారీ అండి. ఇది పళ్ళు వస్తుంది. కొంచెం ఇక్కడ ఏం లేదు, కలర్ అనేది కొంచెం షేడింగ్ లాగా వైట్ లాగా అట్లా ఉంది అంతే. సో రిమైనింగ్ శారీ అయితే మాత్రం మిస్టేక్స్ కానీ అట్లా ఏమీ రాదు. అండ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు ఎంత బాగుందంటే, సో ఫుల్ బ్రైడల్ అనమాట. ఇంకంతే, జస్ట్ ఓన్లీ 2,500కే ఇచ్చేస్తున్నాం మ్యామ్. ఓకే అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. సో ఇది కూడా అండి ప్యూర్ జార్జెట్ అండి మెటీరియల్ వచ్చేసి. ఇది కూడా 3,500 రేంజ్ శారీ అని అనమాట. ఇది కూడా సింగిల్ పీసే ఈ మోడల్లో వచ్చేసి ఉండిపోయింది. సో దానివల్ల మీకు ఇది కూడా క్లియర్ చేసేస్తున్నాను. ప్యూర్ మనకి జార్జెట్ వస్తుంది విత్ బాందిని స్టైల్లో మీనా బుటీస్ డిజైన్తో అయితే మనకి బార్డర్ కాన్సెప్ట్ అయితే ఇచ్చేస్తున్నాడు. మంచి రెడ్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది శారీ వచ్చేసి. పళ్ళు బ్లౌజ్ అనేది చూపిస్తాను చూడండి. మిస్టేక్స్ ఏమి రావు మేడం, మిస్టేక్స్ లేనివే మీకు క్లియరెన్స్ సేల్ మంచి ప్రైస్కి అయితే ఇస్తున్నాను. ఇదేమో బ్లౌజ్ వస్తుందండి, ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ ఇస్తాడు. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ కూడా మనం చూసుకున్నట్లయితే ఇలా పళ్ళు వస్తుంది. బట్ దీనిలో ఏంటంటే కొంచెం ఇక్కడ ఎడ్జ్లో అంతేనండి, ఎడ్జ్ పార్ట్లోనే మనకి ఇలా ఉంది చూసుకోండి క్లియర్గా, ఓకేనా. ఇది మిస్టేక్ అంతకు మించి, అదర్వైజ్ శారీ అయితే సూపరు. జస్ట్ ఓన్లీ 2,500కే ఇచ్చేస్తున్నా ఇది. అండ్ నెక్స్ట్ అండి, ఇది కూడా మనకి సాటిన్ రంకాట్ లాగా వస్తుంది ఫ్యాబ్రిక్. కొంచెం వెయిట్ అయితే ఉంటుందండి, ఓకేనా. మరి నార్మల్ వెయిట్ అనేది ఎక్స్పెక్ట్ చేయొద్దు, వెయిట్ ఉంటాయి. సాటిన్ మష్రూ సాటిన్ వస్తుంది మెటీరియల్ వచ్చేసి. రంకాట్స్ డిజైన్స్, కదువా డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా. అండ్ ఇది కూడా మనకి క్లియరెన్స్ సేల్లోనే ఉందండి శారీ వచ్చేసి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ కాన్సెప్ట్ అయితే వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి బోర్డర్ ఇస్తున్నాడు. దీనిలో ఏంటంటే కొంచెం ఇక్కడ చూడండి, సో కలర్ డైయింగ్ అనేది కొంచెం ఇక్కడ ఎక్స్ట్రా పడింది అనమాట. సో అదర్వైజ్ మీకు శారీ అయితే సూపర్, జస్ట్ ఓన్లీ 2,200కే వచ్చేస్తుందండి ఈ శారీ అయితే. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ కూడా చూడొచ్చు, ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఇస్తున్నాడు ఇది కూడా వచ్చేసి. Okay, so full design concept అయితే ఉంటుందండి శారీ అంతా కూడా. ఇది పళ్ళు ఇస్తాడు ఇందులో వచ్చేసి మీకు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలాగ ప్లెయిన్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ అయితే ఇస్తాడు. రిమైనింగ్ శారీ అంతా కూడా ఈ కాన్సెప్ట్ అయితే వస్తుందండి. జస్ట్ ఓన్లీ 2,500కే ఇచ్చేస్తున్నాయి ఇది కూడా. మరొక డిజైన్ అండ్ కలర్ కాంబినేషన్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ రంకాట్స్ మామ్. సో రంకాట్స్లో కూడా కొంచెం హెవీ క్వాలిటీస్ ఉన్నటువంటి రంకాట్స్ అనమాట ఇవి. దీనిలో కూడా కొంచెం ఇక్కడ చూసారా బ్లాక్ స్టెయిన్స్ అనేది ఇక్కడ ఇలా ఉందన్నమాట ఈ శారీలో. సో అందువల్ల మీకు ఇది కూడా చాలా రీజనబుల్కి అయితే వచ్చేస్తుందా, జస్ట్ ఓన్లీ 2000కే వచ్చేస్తుంది ఈ శారీ అయితే మాత్రం. 2000 మాత్రమే. పళ్ళు బ్లౌజ్ చూపించమ్మా.
సో ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఈ కాన్సెప్ట్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయినే వస్తుందండి దీనిలో వచ్చేసి. ఇదిగోండి బ్లౌజ్, ఇది బ్లౌజ్ అయితే వస్తుంది మా మీ శారీలో వచ్చేసి జస్ట్ ఓన్లీ 2000. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ ఆఫ్ వైట్ కాంబినేషన్లో ఉంటుంది. అసలు మనకి ఒక ఫ్యాబ్రిక్ వచ్చేసి పట్టు స్టైల్లో ఫుల్ షైనింగ్ అయితే ఉంటుందండి మెటీరియల్. అండ్ ఇది మనకి బోర్డర్ కాన్సెప్ట్ వచ్చేసి ఈ టైప్ ఆఫ్ బోర్డర్ అయితే వస్తుంది. పికాక్స్ వస్తాయి. శారీ అంతా కూడా మనకి ఆఫ్ వైట్ కాంబినేషన్ అండి శారీ. అండ్ ఇందులో కూడా మీకు సో బ్లౌజ్ కూడా చూడండి ఎంత హెవీగా ఇస్తున్నాడో. సో ఎక్స్ట్రాడినరీ ఉందండి బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి. సో ఇలా వస్తుంది. ఓకే, ఇక్కడ మీరు కట్ చేసుకోండి, బ్లౌజ్ అటాచ్ అయ్యి వచ్చింది. అండ్ ఇది పళ్ళు వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి పళ్ళులో కొంచెం ఇక్కడ ఇది ఊడిపోయింది అబ్బా, ఇది మీరు ఫినిషింగ్ చేయించుకోండి. ఇదిగోండి ఇక్కడ ఉందా, ఫినిష్ అయ్యి ఉందా, ఇది మనకి ఏంటంటే ఈ థ్రెడ్ అనేది ఊడిపోయింది అనమాట. ఫినిషింగ్ చేయించుకోండి. కొంచెం ఇక్కడ ఎడ్జ్లో మిస్ప్రింట్ అనేది ఉందన్నమాట. ఇది కూడా మీరు కట్ చేసేసుకుంటే కవర్ అయిపోతుంది నాకు తెలిసి. ఓకేనా? సో ఇది ప్రాబ్లం ఈ శారీలో వచ్చేసి. జస్ట్ ఓన్లీ 25K ఇచ్చేస్తున్నాం మ్యామ్. ఇది కూడా యాక్చువల్గా ఇది కూడా 35 రేంజ్ శారీ అనమాట. 25లోనే సేల్ చేసేస్తున్నాను. మరొక beautiful design and combination and ఇలా వస్తుంది డిజైన్ అంతా కూడా గ్రీన్ టు గ్రీన్ కాంబినేషన్, మొత్తం ఆల్ ఓవర్ కాన్సెప్ట్లో శారీ అయితే ఇచ్చేస్తున్నాడండి. అండ్ దీనికి కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది గ్రీన్ షేడ్ ఈ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇదిగోండి, పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి పైతానీ స్టైల్లో ఉన్నటువంటి పళ్ళు అయితే వస్తుంది. ఈ శారీ వచ్చేసి కూడా మీకు జస్ట్ ఓన్లీ 2300 మాత్రమే, 2-3లోనే అవైలబుల్గా ఉందండి ఈ శారీ కూడా. అండ్ నెక్స్ట్ అండి మరొక శారీ కూడా చూసుకున్నట్లయితే ఇది కూడా హెవీ డిజైన్, హెవీ కాన్సెప్ట్ అయితే వస్తుంది. అసలు షైనింగ్ ఉంటుంది, ఎంత బాగా షైనింగ్ ఉంటుందో. ఇది కూడా సాటిన్లో వస్తుంది ఫ్యాబ్రిక్. బట్ దీనిలో కూడా ఏంటంటే కొంచెం ఇదిగోండి ఇక్కడ నుంచి మనకి ఇది కలర్ అనేది ఇక్కడ ఈ కలర్ అనేది పడలేదనమాట. సో ఇదే ప్రాబ్లము, డ్యామేజ్ అట్లా ఏమీ లేదు. సో క్లారిటీగా క్లియర్గా చూసుకొని దాన్ని బట్టి మీకు ఏది కావాలో సెలెక్ట్ చేసుకోండి. మళ్ళీ రిటర్న్ అండ్ ఎక్స్చేంజెస్ అయితే ఉండవండి, ఎందుకంటే ఇవి క్లియరెన్స్లో పెట్టినవి కాబట్టి. అండ్ దీనిలో మీకు బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. ప్లెయిన్ బ్లౌజే మ్యామ్, పింక్ కాంబినేషన్లో ఉన్నటువంటి బ్లౌజు. అండ్ పళ్ళు వచ్చేసి ఈ మాదిరి అయితే ఉంటుంది. ఇది కూడా 2-3K ఇచ్చేస్తానండి, 2300లోనే అవైలబుల్గా.